mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రేయం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మనలో నుండి, ఒక వ్యక్తిలో నుండి ఎవరైనా సరే, స్త్రీ పురుషులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరిలో నుండి అయినా సరే మూడు విధాలుగా శక్తి ఉత్పన్నత అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ శక్తి ఎక్కడిది? ఒక వ్యక్తిలో ఉండేటువంటి శక్తి ఎక్కడిది? అతనిదా? ఇప్పుడు చిరుతపులికి ఉండేటువంటి శక్తి దానిదా? ఏ జీవికైనా సరే శక్తి అనేటువంటిది ఉంటుంది, ఒక ప్రత్యేకతలను కలిగి ఉంటుంది. చిరుతపులి విపరీతమైనటువంటి వేగంతో వెళ్తుంది, సింహము విపరీతమైనటువంటి బలము, అడవికి రాజు. ఇలా ఏనుగు మహాశక్తివంతంగా ఉంటుంది, మహాబలంగా ఉంటుంది. ఇలా చీమకు తనకన్నా, ఒక చీమ తనకన్నా అంటారు, నాకు పూర్తిగా ఐడియా లేదు, ఒక 57 రెట్లు ఉండేటువంటి ఏదైనా ఒక పదార్థాన్ని మోయగలుగుతుంది. తన బరువు కన్నా 52, 57 అనుకుంటాను. సో నాకు పూర్తిగా ఐడియా లేదు, కానీ అన్ని రెట్లు ఉండేటువంటి ఒక వస్తువును మోయగలుగుతుంది అని అంటారు. కుమ్మరి పురుగు ఇంకా ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రత్యేకంగా మనం చేయలేం కదా. ఇప్పుడు మీరు ఒక 50 కేజీలు ఉంటే 100 కేజీలు సరే ఏదైనా ప్రాక్టీస్ చేసి అది ఇది ఏదో చేయగలుగుతారు. 150 కేజీలు అయితే 3 రెట్లు 4 రెట్లు అయితే కష్టం కదా. ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ప్రత్యేకతలు ప్రతి జీవికి పెట్టబడ్డాయి, అలాగే ఆ శక్తి కూడా ఇవ్వబడింది. కానీ మనిషికి అనంతమైనటువంటి శక్తి కూడా ఇవ్వబడింది. కానీ ఈ శక్తి ఎక్కడిది? మనం అంతా కూడా నాకు కొంత బలంగా ఉంటే నేను ఇది అది అని రకరకాలుగా నేను గొప్ప, నన్ను మించినటువంటి వారు లేరు. ఇక ఎవరికి సంబంధించినటువంటి విధానంలో వారు కొంత ప్రగతి కనుక ఉన్నట్టయితే ఇక అంటే కొంతమంది ఆగేటువంటి పరిస్థితి ఉండదు. నేను అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పట్లేదు, ఏదో ఒక 10%. కానీ వారు కూడా గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, శక్తి మీదా, మీకు ఎక్కడిది శక్తి? మీరే శక్తి కనుక అయినట్టయితే మీకు చావు ఉండకూడదు కదా. ప్రకృతికి మీరు అతీతంగా ఉండాలి కదా. ప్రకృతికి అతీతంగా ఉంటే మీరు ముందుకు వెళ్ళొచ్చు, కానీ అది జరుగుతుందా? కనుక ఏదో కొంత వయసు ఉండేటువంటి సందర్భంలో కానీ, ధనం ఉన్నా, వయసు ఉన్నా, కొంచెం స్కిల్స్ ఉన్నా, లేకపోతే ఇతరత్ర ఏదైనా ఉంటే ఇక మేము అనేటువంటిది ఒకటి బాగా పెరిగిపోవడం వల్ల అహంకారం అనేటువంటిది వచ్చేసేసి ఇక ఆ సందర్భంలో మన కళ్ళు అనేటువంటివి ఇక్కడికి రావడము అంటే దాని అర్థము మనం దేన్ని కూడా గుర్తించకుండా, దేన్ని కూడా లెక్క చేయకుండా మనం ఇష్టం వచ్చినటువంటి విధంగా మనం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఇతరులను విపరీతంగా మనం ఇబ్బంది పెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. దాని వలన చివరికి చర్యకు ప్రతిచర్య అనేటువంటిది ఉంటుంది. అది మీకు చాలా ఇబ్బంది, తర్వాత తర్వాత మీకు ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఉండేటువంటి శక్తి సామర్థ్యాలు తర్వాత ఉంటాయా? ఒక జిమ్ములో ఆయన పేరేదో ఉంది, వరల్డ్లో 8 సార్లు వరల్డ్ ఛాంపియన్, మిస్టర్ అంటారు కదా, మిస్టర్ వరల్డ్, 8 సార్లు. అంతా అతని యొక్క మజిల్స్ అపారంగా శక్తివంతంగా ఉంటాయి. కానీ ఏమైపోయింది అంటే చేసి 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 సో వారి యొక్క కంట్రోల్కి ఏదో అయిపోయి ఆ లోపల అంటే ఆ స్థాయి కదా, పైగా కొంత కొంత డ్రగ్స్ తీసుకుంటారు అని కూడా అంటారు. దానికి సంబంధించింది మనిషికి ఇబ్బంది కాకుండా ఆ సమయంలో ఎక్కువగా చేసేటువంటి విధంగా ఏదో ఉంటుందని చెప్తుంటారు. సో మొత్తానికైతే అతడు కాళ్ళు పనిచేయనటువంటి పరిస్థితి, 2 ఆ స్టిక్స్ పెట్టుకొని నడుస్తున్నాడు. మరి మిస్టర్ వాళ్ళు ఏమైపోయింది అంటే మనకి ఏదైనా ఉంటే అది ధనం కావచ్చు, విద్య కావచ్చు, ఏదైనా సరే, హైటు మీరు 6 అడుగులు ఉండండి, లేకపోతే 6 ప్యాక్ ఉండనియండి, లేకపోతే మీరు మహా ప్రతిభావంతులు కానివ్వండి, మల్టీ ప్రతిభావంతులు కూడా అనేక రంగాలలో కూడా అయి ఉండొచ్చు. మీరు అవధానులు కానివ్వచ్చు, అది ఎవరైనా సరే అహంకారం అనేటువంటిది ఉండదు. ఇదంతా తాత్కాలికమే. ఎవరైనా కూడా పుడతారు, పోతారు. ఎందుకు పుడతారో తెలియదు, ఎందుకు పోతారో కూడా వాళ్ళకి తెలియదు. మధ్యలో ఏదో వస్తారు, ఏదో ఆహా ఊహ అంటారు కదా, వెళ్ళిపోతారు. దీనివల్ల చూడండి, అహంకారం ఇలాంటివి వస్తే నష్టపోయేది మనమే, ఇది గుర్తుంచుకోవాలి. ఇక డైరెక్ట్గా మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మీకు శక్తి ఉందా? మీకు ఉండేటువంటి ఆ శక్తి ఎక్కడ? మీకు శక్తి ఉందా? మనకు సృష్టిలో ఉండేటువంటి అనంతమైనటువంటి శక్తిని తీసుకునేటువంటి విధానము మనకుంది. అది మిగతా జీవులకు ఉండదు. ఇప్పుడు మిగతా అడవుల్లో ఉండేటువంటి జంతువులకు కానీ మిగతా జీవరాశులకు ఉండదు. ఒక మానవుడికి మాత్రమే అత్యంత శక్తివంతంగా అనంతమైనటువంటి సృష్టి యొక్క శక్తిని తను తీసుకునేటువంటి విధానం ఉంటుంది. అది ఏమిటి అంటే, ఇప్పుడు చూడండి, ఎలాన్ మస్క్ ఉన్నాడు కదా, ఆయన ఏమని ప్లాన్ చేస్తున్నాడు? సూర్యుడి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి సూర్యుడి దగ్గరికి వెళ్ళడం అంటే మామూలు విషయమా? మధ్యలోనే భస్మైపోతాం కదా వేడికి. మరి ఇక సూర్యునిలో ఇంకెంత ఉంటుంది? నిరంతరం హైడ్రోజన్ పరమాణులు హీలియం పరమాణులుగా మారుతూ ఉండేటువంటి సందర్భంలో ఆ ఉష్ణం రిలీజ్ అవుతా ఉంటుంది. అది అపారంగా ఉంటుంది, అది తాళలేనటువంటి విధంగా ఉంటుంది. అక్కడెక్కడో ఎన్నో లక్షల కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఆ సూర్యుని యొక్క వేడి భూమిని తాకడానికి 8 నిమిషాలు అనుకుంటాను. సో అప్రాక్సిమేట్లీ అంత సమయం తీసుకుంటుంది. మీకు అర్థమవుతుంది కదా. మరి అంతా ఇప్పుడు ఎండాకాలము అయింది, ఒక 50 డిగ్రీలు, 54, 50 అంటే మనం తాళలేకపోతుంటాం. మరి అలాంటి సూర్యుని దగ్గరికి వెళ్ళాలంటే, మరి అంతటి సూర్యుని దగ్గరికి వెళ్ళడానికి కూడా వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు అంటే ఇక్కడ మానవుడు మహనీయుడిగా మారుతున్నాడా లేదా? సైంటిస్టులు అందరూ కూడా చాలా గొప్పవారు బిడ్డ. సృష్టికి ప్రతి సృష్టి చేయడానికి ప్రయత్నించేటువంటి ప్రతి వాళ్ళు కూడా గొప్పవాళ్ళే.
అది గొప్పతనం బాగా. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి బిడ్డ, టాప్లో ఉండేటువంటి వాళ్ళు, అన్ని తెలిసినటువంటి వాళ్ళు సైలెంట్గా ఉంటారు. అన్నీ తెలిసినటువంటి వాళ్ళు వినయ విధేయతలతోనే ఉంటారు, బాగా తెలిసినటువంటి వారు. ఏమీ తెలియని వాళ్ళు కూడా అలాగే ఉంటారు. కొంత తెలిసినటువంటి వారే ఆగరు. ఈ పాయింట్ కూడా మనం తీసుకోవాలి. ఇక అనంతమైనటువంటి ఇప్పుడు అంటే భావనా శక్తిని తీసుకుంటున్నారు. ఇక్కడ మనకు ఒక మనిషికి అనంత సృష్టి నుండి శక్తిని తీసుకునేటువంటి విధానము, శక్తిని తీసుకొని బహిర్ముఖం చేయడము, మేనిఫెస్టేషన్ చేయడము, ఆ సృష్టికి ప్రతి సృష్టి చేయడము, ఈ విధానం అంతా కూడా ఆ శక్తి నుండి మనము శక్తిని తీసుకుంటాము. ఆ శక్తిని తీసుకునేటువంటి విధానాలు మూడే ఉంటాయి. మీలో నుండి శక్తికి బయటికి రావాలి అంటే మొట్టమొదటగా ఏ వ్యక్తి అయినా సరే పుట్టిన తర్వాత భావనా శక్తిని మాత్రమే ఉపయోగిస్తాడు. భావనా శక్తి అత్యంత శక్తివంతమైనటువంటి విధానం. భావనా శక్తి అంటే యద్భావం తద్భవతికి సంబంధించినటువంటి అంశము. చూస్తే భగవద్గీతలో ఒకే ఒక ముక్కు ఉంటుంది, యద్భావం తద్భవతి. మీరు ఏ విధంగానైతే అనుకుంటారో, ఏ విధంగానైతే భావిస్తారో మీరు దానిని పొందుతారని ఉంటుంది. సింపుల్గా భావించాలిగా, భావించడానికి అదొక పెద్ద సబ్జెక్ట్గా ఉంటుంది. లేటెస్ట్ science ఇది ఇది అనుకున్నది ఆలోచన విధానం అని చెప్పేసి రకరకాలుగా చెప్పడం జరుగుతుంది. కానీ ఇది అంతా భగవద్గీతలో చాలా స్పష్టంగా, ఉపనిషత్తులలో ఇంకా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఇక డైరెక్ట్గా విషయానికి వచ్చినట్టయితే ఏ వ్యక్తి అయినా సరే పుట్టినప్పటి నుండి పెరుగుతూ పెరుగుతూ పెరిగేటువంటి క్రమంలో తన ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ, భావనా శక్తిగా మార్చుకుంటూ, తను ఏదైతే అనుకుంటాడో దాన్ని సాధించేటువంటి దిశగా ప్రయాణం చేస్తూ కొంతమంది సాధిస్తారు, కొంతమంది సాధించలేరు, కొంతమంది ఉన్నతంగా సాధిస్తారు, మరికొంతమంది అత్యున్నతంగా సాధిస్తారు, ఇంకా కొంతమంది సృష్టికి ప్రతి సృష్టి చేయడానికి అసాధ్యమైనటువంటివి సాధ్యం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళంతా సైంటిస్టులు. ఇదంతా దేనివల్ల జరుగుతుంది అంటే భావనా శక్తి వల్ల జరుగుతుంది. అంటే మీలో ఉండేటువంటి శక్తి అంటే భావనను కనుక మీరు అంటే భావనను కనుక పర్ఫెక్ట్ గా పట్టుకొని మీరు ముందుకు వెళ్ళేటువంటి సందర్భంలో సృష్టిలో నుండి ఎనర్జీ మీకు మీ లోపలికి రావడం అనేటువంటి జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ అనంత సృష్టిలో మనం భాగమై ఉన్నాము. అనంత సృష్టి నుండి ఆ శక్తిని తీసుకునేటువంటి విధానము మనకుంది. అది భావనా శక్తి ద్వారా మొదటి. ఏ వ్యక్తి అయినా సరే భావనా శక్తి ద్వారానే వస్తాడు. సృష్టిలో ఇంకొక నియమం కూడా ఉంటుంది, ప్రకృతి నియమము. ప్రకృతి నియమాలే సనాతన ధర్మాలు, గుర్తుపెట్టుకోండి. అందుకే ప్రకృతిని కాదని వెళ్ళకూడదు. ప్రకృతి కూడా ఒక నమస్కారం చేయండి. ఈ భూమి ఉంది, మనం ఇక్కడ ఉండడానికి అవకాశం ఇస్తుంది, నమస్కారము భూదేవి నమస్కారం అని ఇక్కడ అమ్మలాగా మనం చూసుకుంటుంది కాబట్టి తల్లి అని చెప్పేసి అంటుంది. అది ఎలా అవుతుంది? సృష్టి ఆయన సృష్టించిన ఆయన ఎక్కడో ఉన్నాడు, ఈయన సృష్టించాడు, ఈయన కదా ఆయన పట్టుకోవాలి, ఇవన్నీ అంత వాదనకు నిలిచేటువంటి కాదు ఇవన్నీ కూడా. ముందు నువ్వు ఇక్కడ రికగ్నిషన్ చేయవు, ఇంకెక్కడో ఏం చేస్తావు? ఆయన చూసింది లేదు, చేసింది లేదు, చూసేదాన్ని కాదని చూడని దాన్ని ఎస్ అంటావు ఏంటి? మరి ఒక ప్రాసెస్ ప్రకారం ఇప్పుడు science కూడా ఏమంటుంది అంటే కనిపించేదాన్ని చూడు, నీకు కనిపించిన దాన్ని పట్టుకో, విధానాలు తెలుసుకో, ఇక్కడ నుండి ప్రయాణం చేయొచ్చు అంటుంది. అందుకే ఇక్కడ నుండి ప్రయాణం చేస్తూనే ఈ సృష్టికి మూలమైనటువంటి ఆ డివైన్ సెల్ ఏదైతే ఉంటుందో అది ఏమిటి అని చెప్పేసి దాన్ని దొరకబడటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే అది ఎక్కడికి వెళ్ళింది? ముందు ఇక్కడికెళ్ళే వెళ్ళింది. science ఇక్కడికెళ్ళే వెళ్ళింది, సనాతన ధర్మం కూడా ఇక్కడికెళ్ళి బయలుదేరుతుంది. ముందు దీన్ని రికగ్నిషన్ చేయండి అని అంటుందిగా. సరే, ముందు భావనా శక్తి అనేటువంటిది దాని గురించి మనం చెప్పుకున్నాం. ఇక రెండవది ఏమిటి అంటే వైబ్రేషన్ శక్తి ఉంటుంది. ఏదైనా ఒక వస్తువు కదిలితే శక్తి వస్తుంది, కదలకపోతే శక్తి రాదు. ఒక వ్యక్తి నిశ్చలంగా, ఒక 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 వస్తువు నిశ్చలంగా ఉంది, దాంట్లో అనంతమైనటువంటి శక్తి ఉంటుంది, దాంట్లో శక్తి ఉంటుంది. లేదా ఆ శక్తి బయటికి రావాలి అనుకున్నప్పుడు అది కదలాలి, అంటే వైబ్రేషన్ కావాలి. వైబ్రేషన్ అయితేనే దానిలో నుండి బయటికి ఎనర్జీ అనేటువంటిది బయటకు వస్తుంది. కనుక ఇప్పుడు మంత్రము మనం చదివినప్పుడు మంత్రాన్ని ఎవరు చదువుతామంటే మనం చదువుతాం. మనము మంత్రాన్ని చదువుతాం. మనం వేరు, మన శరీరం వేరు. మనం దీన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాం. మనము మంత్రాన్ని చదివి జరగాలి, ఇది కావాలని చెప్పేసి మంత్రాన్ని మనం చదివినప్పుడు ఇక్కడ ఈ గొంతు స్పందించడం అనేది జరుగుతుంది. దీనివల్ల శరీరంలో ఉండేటువంటి కణాలు వైబ్రేషన్కు గురవుతాయి. ఇక్కడ ధ్వనింపజేయడం వల్ల ఒక ధ్వని వెళ్ళి, ఈ ధ్వని తరంగాలు వెళ్ళి, ఇక్కడ చూడండి, ఒక ధ్వని తరంగాలు వెళ్ళి ఇంకొక వస్తువును తాకడం వల్ల ఆ వస్తువు స్పందన గురవుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక అతను టేప్ రికార్డ్ పెట్టాడు, అక్కడ ఎక్కడో వస్తువు కదులుతుంది. ఇది జరిగినటువంటి సంఘటన. అది కదులుతుంటే వారి ఇంట్లో ఈ వస్తువు ఏదో కదులుతుంది, సంబంధం లేకుండా కదులుతుంది ఇది అని చెప్పేసి వాళ్ళ అమ్మ చూసి చూసి అది ఏదో కదులుతుంది, ఏదో కదిలిస్తుంది, ఇదేదో దయ్యము భూతం అని చెప్పేసి అనుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క కొడుకు చదువుకుంటున్నాడు కదా, అరే నిజమే ఇది సంబంధం లేకుండా ఎలా కదులుతుందని బాగా అబ్జర్వ్ చేశాను. ఆ సమయంలో టేప్ రికార్డులు ఉండేవి, టేప్ రికార్డర్స్. ఒక క్యాసెట్ వేసి ఆన్ చేస్తే ఆ పాటలు వచ్చేది. ఆ వైబ్రేషన్కు అంటే ధ్వని తరంగాల వైబ్రేషన్, పాట వస్తుందంటే ధ్వని తరంగాలు వస్తాయి కదా, సంపీడనాలు విరళీకరణాల రూపంలో ఈ ధ్వని తరంగాలు అనేటువంటివి వస్తాయి. ఈ ధ్వని తరంగాలు వెళ్ళి ఏంటి, అక్కడ ఉండేటువంటి ఆ వస్తువును, దీనికన్నా తేలికగా ఉండేటువంటి ఆ వస్తువును తాకడం వల్ల అది కదలడం మొదలుపెట్టింది. బరువుగా ఉంటే తాకదు, అది ఏర్పడదు, కదిలినా అది ఏర్పడదు. అది కదలడం మొదలుపెట్టింది. ఈ టేప్ రికార్డ్ ఆపడం వల్ల అది అయిపోతుంది. అబ్బో, ఇది అర్థం చేసుకున్నాడు. కనుక ఇక్కడ వైబ్రేషన్ థియరీ అనేటువంటిది ఉంటుంది. ఒక శక్తి బయటికి రావాలంటే అది వైబ్రేట్ కావాలి. మరి ఇక్కడ మీరు మంత్రం చదివినప్పుడు మీ ఏమవుతుంది? మీ శరీరము రకరకాల భావనలకు గురి అయి రకరకాల వైబ్రేషన్ కలిగి ఉంటుంది. ఎందుకు? ఒక వ్యక్తి సమస్యలలో ఉన్నాడు, కష్టాలలో ఉన్నాడు, విపరీతమైనటువంటి ఈతి బాధలలో ఉన్నాడు, తట్టుకోలేకపోతున్నాడు, అయ్యో అని అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అతని శరీరంలో ఉండేటువంటి కణాల వ్యవస్థ అస్తవ్యస్తమై ఉంటుంది. అలాగే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయి ఉంటుంది. మెదడు కూడా ఆలోచన చేసి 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 ఒక ఇన్ఫీరియారిటీకి గురి అయి ఉంటాడు. ఇవన్నీ లక్షణాలు ఆ వ్యక్తిలో ఉంటాయి. విపరీతంగా విపరీతంగా జరుగుతాయి. మామూలుగా జరిగితే ఇంత ఉండదు. కానీ ఒక మంత్ర విధానాన్ని మీరు జపిస్తూ వెళ్ళిపోయేటువంటి సందర్భంలో మంత్రము మనము ధ్వనింపజేస్తున్నాం. ఇక్కడ మానసికంగా చేసినా కూడా ఇక్కడ స్పందన అనేటువంటిది ఉంటుంది. ఈ స్పందన వలన ఈ స్పందన వెళ్ళి మీ శరీరంలో ఉండేటువంటి మిగతా యొక్క కణ వ్యవస్థను అంతటిని కూడా కదిలింపజేస్తుంది. అది కదులుతుంది కాబట్టి ఎనర్జీ అనేది బయటికి రావడం జరుగుతుంది. కదిలితే ఎనర్జీ వస్తుంది. అంటే ఇక్కడ మంత్రము జపించడం వల్ల వచ్చేటువంటి శక్తి, ఇది వైబ్రేషన్ థియరీ అంటారు. ఇది ధ్వనిస్తుంది. ఈ ధ్వని తరంగాలు వెళ్ళి మీ శరీరంలో ఉండేటువంటి కణాలను తాకడము, ఆ కణాలు కూడా స్పందన, ఆ కణాలు రకరకాల అస్తవ్యస్తంగా ఉంటాయి కదా, ఇది వెళ్ళి ఒక పాజిటివ్ ఎనర్జీ కదా, ఇది వెళ్ళి ఒక సరైనటువంటి మోతాదులో స్పందింపజేయడం అనేది జరుగుతుంది. దానివల్ల క్రమంగా క్రమంగా ఒక నిత్య సాధకుడు ఏమైపోతా ఉంటాడు, శరీరంలోని కణ వ్యవస్థ అతనికి తెలియకుండా అంతా కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్లోకి వస్తుంది. ఇలా పాజిటివ్ వైబ్రేషన్లోకి వస్తున్నాయంటే గత జన్మానుసారం ఉండేటువంటి నక్షత్ర దోషాలు కావచ్చు, బయట నుండి వచ్చేటువంటి పరప్రయోగాలు కావచ్చు, లేకపోతే దృష్టి దోషాలు కావచ్చు, లేక మీకు మీరు ఏదో తెలిసి తెలియక పెట్టుకునేటువంటి విధానాలు ఏదైనా భావన, చెడు భావనలు కావచ్చు, ఆ వైబ్రేషన్ అంతా శరీరంలో గురి అయి ఉంటుంది కనుక ఎప్పుడైతే మంత్ర విధానం మనం చేస్తామో ఒక పాజిటివ్ వైబ్రేషన్ రావడం వల్ల ఈ పాజిటివ్ వైబ్రేషన్ మిగతా అన్ని కణాలకు ఒకదాని తర్వాత ఒకటి తాకుతూ ఉంటుంది. అది ఒక రోజులో జరిగేటువంటి ప్రక్రియ కదా, ఇది చేసుకుంటూ వెళ్ళిపోవాలి, రోజు ఒక గంట చేసుకుంటూ వెళ్ళిపోవాలి. క్రమక్రమంగా శరీరంలోని కణాల వ్యవస్థ అంతా కూడా పాజిటివ్లోకి రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఇది జరుగుతుంది అంటే ఈ ఆటోమేటిక్గా ఈ నక్షత్ర గ్రహ దోషాలు కావచ్చు, మిగతా అన్ని కూడా అన్ని క్రమక్రమంగా వెళ్ళిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ పాజిటివ్ వైబ్రేషన్ యొక్క విధానము మీ చుట్టూ విస్తరించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. మీ ఆరా పెరుగుతూ ఉంటుంది. ఇంటిలో కూడా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు, ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారు కూడా క్రమంగా సైలెంట్ కావడం అనేటువంటిది జరుగుతుంది. ఇదంతా మీరు పట్టుకున్న మంత్ర విధానము, ఆ మంత్ర శక్తి అంటే ఆ మంత్ర విధానం ఎంత పవర్ఫుల్ పట్టుకున్నారు, ఎంత శక్తివంతంగా సాధన చేస్తున్నారు అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. ఇది మంత్ర విధానంలో భావన శక్తి ద్వారా బయట, అంటే మంత్ర విధానంలో వైబ్రేషన్ ద్వారా బయట. అంటే ఒక వ్యక్తిలో ఉండేటువంటి ఒక వ్యక్తి ఆ అనంత సృష్టిలో ఉండేటువంటి శక్తిని భావనా శక్తి ద్వారా బయటకు తీయగలుగుతాడు. ఇది మొదటిది. రెండవది మంత్రశక్తి ద్వారా కూడా తీసుకోగలుగుతారు. ఇది అంటే పట్టుకునేది ముందు భావనా శక్తి కాబట్టి భావనా శక్తి మొదట అలా చెప్పడం జరుగుతుంది. తర్వాత మంత్రశక్తి వైబ్రేషన్ ద్వారా వస్తుంది. ఇంకా ఎలా వస్తుంది, ఇంకేం చేస్తారు మనలో ఉండేటువంటి శక్తిని బయటకు తీయడానికి? ఇంకొక ఉండేటువంటి విధానం ఏమిటంటే కుండలిని శక్తి.
ఇది కొంచెం ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. కుండలిని శక్తి ఇది చాలా తక్కువ మంది చేస్తారు. ఎవరైనా కూడా భావనా శక్తిని పట్టుకోవడము, ఒక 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 స్థాయిలోకి వెళ్ళడానికి ప్రణాళికలన్నీ కూడా ప్రణాళికబద్ధంగా ఒక పద్ధతిగా ప్రకారంగా వెళ్ళడానికి ప్రయత్నం చేయడము, స్కిల్స్ లేదా ఒక డిసిప్లిన్, ఒక సిస్టమేటిక్ వేలో మనము మన ఆలోచన విధానాన్ని పెంపొందించుకుంటూ, ఆలోచన విధానాన్ని పెంచుకుంటూ సక్రమంగా ఏది రైటు, ఏది రైటు, ఏది రాంగు ఒక డిసిషన్ పర్ఫెక్ట్గా తీసుకుంటూ ముందుకు వెళ్తూ వెళ్ళేటువంటి విధానం భావనా శక్తి అయితే, మంత్రశక్తి ద్వారా వైబ్రేషన్ ద్వారా వచ్చినటువంటి సమస్తమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని ఆపుతూ మీలో కూడా పాజిటివ్ శక్తిని పెంపొందించేటువంటి విధానము మంత్ర విధానం అయితే, పరిపూర్ణంగా కనిపించని దానిని కనిపించకుండా కొట్టేటువంటి విధానము మంత్ర విధానం అయితే, మూడవది ఏమిటి అంటే కుండలి. అంటే కుండలిని విధానం ద్వారా మీ ఎనర్జీ అనేది బయటికి రావడం జరుగుతుంది. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కావడం అనేటువంటిది అంతా కూడా ఇక్కడ మీ గ్లాండ్స్ ద్వారా జరుగుతూ ఉంటుంది. ఈ గ్లాండ్స్ అనేటువంటి ఇక్కడ ఇక్కడ మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక ఇలా పేర్లు పెట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ గ్లాండ్స్ అని science లో అంటే ఇక్కడ చక్రాలు అంటాం. ఇక్కడ షట్ చక్రాలు ఉంటాయి. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరక, అనాహత, విశుద్ధ తర్వాత ఆజ్ఞ ఉంటుంది. ఇవి షట్ చక్రాలు. సహస్రాన్ని చక్రంగా పరిగణించారు. ఇది అనంతమైనటువంటి శక్తి కలిగినటువంటి విధానం. వాస్తవంగా ఈ విధానములో మెదడే దైవం మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇక మూలాధారంలో ఏమి ఉంటుందంటే మూలాధార చక్రానికి అధిపతి గణపతి ఉంటాడు. తర్వాత అది అక్కడ దేవత, అధిష్టాన దేవత అక్కడ ఎవరు ఉంటారు? సిద్ధేశ్వరి ఉంటుంది. గణపతి సిద్ధేశ్వరి మాతను సిద్ధించుకున్నాడు అంటే సిద్ధింప చేసుకున్నాడు. సిద్ధింప చేసుకున్నాడు అంటే అర్థం ఏమిటి? ఒక సరైనటువంటి నిర్ణయాలు సరైనటువంటి విధంగా తీసుకొని సరైనటువంటి విధంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం కనుక చేసినట్టయితే అది సాధ్యమవుతుంది, అది జరుగుతుంది. అనుకున్నది జరగడమే సిద్ధి. కనుక ఎవరైతే బుద్ధిని పర్ఫెక్ట్గా పట్టుకుంటారో సిద్ధి ఆటోమేటిక్గా జరుగుతుంది. కనుక బుద్ధి సిద్ధి గణపతి తను ఆధీనంలోకి తెచ్చుకోగలిగాడు. ఈ మూలాధారంలో అధిపతి గణపతి, చుట్టూ లం వం షం సం షం షం అనేటువంటి ఒక బీజాక్షరాలు ఉంటాయి. లం వం షం షం అనేటువంటి ఒక బీజాక్షరాలు ఉంటాయి. ఇవి బీజాక్షరాలు అనడం కన్నా అక్కడ ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఆ దేవతకు సంబంధించినటువంటి పేరు ఒకటి ఉంటుంది. ఆ పేరు యొక్క మొదటి అక్షరాన్ని తీసుకొని సున్నా పెట్టి మనము బీజాక్షరాలుగా రూపాంతరం చెందింపజేయడం జరిగింది. లం వం షం షం అనేటువంటి బీజాక్షరాలు. చాలా మంది తెలిసి తెలియక కుండలిని విధానంలో ఎనర్జీని లేపడం అంటే లం వం లం వం యం రం ఇలా మనం చేసుకుంటే సరిపోతుంది అని ప్రకృతికి సంబంధించినటువంటి పంచభూతాల యొక్క బీజాక్షరాలను తీసుకొని మనం చేసుకుంటే ఆయా సందర్భాలలో చేసుకుంటే సరిపోతుంది అని అంటారు. ఎందుకంటారు అంటే మూలాధార చక్రము భూతత్వం కలిగి ఉంటుంది.
కనుక భూతత్వానికి సంబంధించినటువంటి బీజాక్షరము, అలాగే ఇక్కడ స్వాధిష్టానము, మణిపూరక, అనాహత, విశుద్ధ. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ. ఇవి పంచభూతాత్మ భూతాలకు పంచభూతాలు అంటే అవి భూతాలు కాదు, ఇవి పంచభూతాలు అంటే ఇక్కడ గాలి, నీరు, అగ్ని, ఇవి ఇలాంటివి అన్నమాట. ఈ అంటే ఘన పదార్థము, ద్రవ పదార్థము, వాయు పదార్థము, అగ్ని, శూన్యము, ఆకాశం, ఇవి పంచభూతాలు. మూలాధారము ఘన పదార్థ తత్వం కలిగి ఉంటే స్వాధిష్టాన చక్రము ద్రవ పదార్థ విధానం ఉంటుంది. ఇలా ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ఇక ఒక మూలాధార విధానాన్ని తీసుకొని మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అంటే ఆ చక్రాన్ని మాత్రం మనము ఉత్తేజితం చేయాలి అని అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి బీజాక్షర విధానాలు కావచ్చు, కొంతమంది ఆ పంచభూత తత్వ విధానం కావచ్చు, ఇది కాకుండా కూడా ఇంకా వేరే విధానాలు కూడా ఉంటాయి. అలా ఆ మూలాధార చక్ర స్థితిని బలోపేతం చేయడం జరుగుతుంది. మూలాధార చక్ర బలోపేతం కావడం వల్ల గణేశునికి సంబంధించినటువంటి కొన్ని లక్షణాలు, వినాయకుడికి సంబంధించినటువంటి కొన్ని విధానాలు మనకు రావడం అనేది జరుగుతుంది. అంటే ఏంటి, ఒక డిసిషన్ పర్ఫెక్ట్గా మనం తీసుకోగలుగుతాము. ఏదైనా కార్యాన్ని మనం తలపెట్టినట్టయితే ఆ కార్యాన్ని పరిపూర్ణంగా మనం సాధించి తీరుతాము. ఇది మూలాధార తత్వ విధానములో భావనాత్మక విధానం. అయితే ఈ కుండలిని విధానంలో షట్చక్రాలను మనము ఉత్తేజితం చేయాలి అని అనుకున్నప్పుడు ఇటు భావనా శక్తి అవసరం అవుతుంది, అటు మంత్రశక్తి కూడా అవసరమవుతుంది. ఇటు భావనా శక్తి అటు మంత్రశక్తి రెండింటిని కలిపి మనం ఉత్తేజితం చేసుకుంటూ వస్తాము. ఇది వేరుగా ఉంటుంది, నేను వేరుగా చెప్తా ఉంటాను. కావాలి గురుగారు అని అనుకునేటువంటి వారికే చెప్తా ఉంటాను. దీంట్లోనే ఐశ్వర్య kundalini sadhana కూడా ఉంటుంది, మోక్ష kundalini sadhana కూడా ఉంటుంది, ఇలా అష్టసిద్ధులు సంపాదించుకునేటువంటి విధానం కూడా ఉంటుంది. ఇది ఒక విధానం. ఇది అంటే ఇక్కడ మీలో ఉండేటువంటి, అంటే మీరు అనంతమైనటువంటి శక్తి, సృష్టిలో ఉండేటువంటి అనంతమైనటువంటి శక్తిని మూడు విధాలుగా తీసుకొని బయటికి పంపించగలుగుతారు, మేనిఫెస్టేషన్ చేయగలుగుతారు. మొదటిది భావనా శక్తి, రెండవది మొదటిది భావనా శక్తి అంటే రసాయనిక క్రియ జరుగుతుంది మీ శరీరంలో. మీరు ఏదైతే భావన చేస్తూ ఉంటారో, మీరు ఏది ఇప్పుడు ఒక చింతపండు ఉన్నదనుకోండి, చింతపండుని ఊహించుకోండి. ఇప్పుడు మీరు ఊహించుకుంటే మీకు సాలివ అనేది వస్తుంది. కానీ వాస్తవంగా చింతపండును తింటే మనకు రావాలి. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, చింతపండును, చింతకాయను గుర్తు తెచ్చుకోండి, మీకు ఆటోమేటిక్గా సాలివ ఊరుతుంది. అలాగే మీకు ఇష్టమైనటువంటి డిష్ని మీరు ఊహించుకున్నా కూడా వస్తుంది. అంటే మీరు తినకపోయినా కూడా సాలివ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే లాలాజలం ఊరుతుంది. ఎందుకు ఊరుతుంది అంటే మీరు భావన ఫీల్ అయ్యారు. ఈ ఫీల్ కావడాన్ని భావనా శక్తి అంటారు. అంటే భావనా శక్తి రసాయనిక శక్తి.
మంత్రశక్తి వైబ్రేషన్, మంత్రము అనేటువంటి వైబ్రేషన్ శక్తి. ఇక కుండలిని విధానం ద్వారా మీరు ఎనర్జీని ఎలా బయటకు తీయగలుగుతారంటే రెండు విధాలుగానే ఇక్కడ అవసరం అవుతుంది. ఇటు భావనా శక్తి అవసరం అవుతుంది, ఇటు మంత్రశక్తి కూడా అవసరం. ఈ మూడు విధానాల ద్వారా మీరు ఈ విధంగా మీరు ఎనర్జీని బయటకు తీసుకొని మీకు ఏదైతే కావాలో మీ వాటిని పరిపూర్ణంగా మీరు మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. అందరికీ బ్లెస్సింగ్స్.
మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.